శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు 2 సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని వారి శ్రీహస్తముల చేత మనకి ప్రతిష్ఠ చేసి అనుగ్రహించినటువంటి రోజు ఎల్లుండి వస్తుంది. స్వామి ఇక్కడ ఏ విధంగా వేంచేశాడు అంటే ఏం చెప్తాం మనం? కృష్ణ పరమాత్మ వచ్చాడు అని చెప్తాం. ఏ కృష్ణ పరమాత్మ వచ్చాడు?
సార్
ఏ విధంగా ఉన్నాడు ఆయన? చతుర్భుజాలతో ఉన్నాడు. కేవలం మురళి మాత్రమే పట్టుకోలేదు ఆయన, శంఖచక్రాలు కూడా తీసుకొని వచ్చాడు. అంతేనా అంటే ఇంకొక గుణం ఉంది ఆయనకి, ఏమిటి? మోహించేటువంటి గుణం. అందుకని ఈయన పేరేమిటి ఇక్కడ? మోహన్ మురళీకృష్ణుడు కాదు, ఇక్కడ మోహన కృష్ణుడు అని పేరు పెట్టారు. అంటే వచ్చిన వారందరినీ మోహించేవాడు, వశపరుచుకునేవాడు ఆయన. మరి అంతకుమించి మనకేం కావాలి? మనల్ని వశపరుచుకోవాలంటే ఎవరు వశపరుచుకోవాలి మనల్ని? కేవలం భగవంతుడే. ఆయన దగ్గరే ఆ గుణం ఉంది. అలా వచ్చిన ప్రతి ఒక్కరిని పరిపూర్ణంగా అనుగ్రహించేవాడు కాబట్టి ఆయన మోహన కృష్ణుడయ్యాడు. మరి ఆ కృష్ణ పరమాత్మని మనం తలిస్తే ఎలా ఉంటుంది అంటే పెద్దలు చెప్తారు, గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం, సదా గోవింద కీర్తనం. ఆయన ఎలా కీర్తించాలి అంటే గోవిందేతి సదా స్నానం. స్నానం అంటే కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, మన మనస్సుని మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. అది ఎలా వీలవుతుంది? మనం స్నానం చేస్తాం, ఏ విధంగా చేస్తాం? శరీరం మాత్రమే శుద్ధి చేసుకుంటాం. మరి మన ఆత్మ శుద్ధి అవ్వాలంటే ఏమిటి? గోవిందేతి సదా స్నానం. ఆయన కీర్తన చేస్తే, ఆయన్ని మనం జపిస్తే అది మనకి శుద్ధి అవుతుంది. గోవింద అని పరిపూర్ణంగా అంటే మన ఆత్మ మొత్తం శుద్ధి అవుతుంది. గోవిందేతి సదా జపం, ఎప్పుడు ఆయన్ని జపిస్తూనే ఉండాలి. సదా ఎల్లప్పుడూ గోవింద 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 అని మనం జపిస్తూనే ఉండాలి. గోవిందేతి సదా ధ్యానం అంటే ధ్యానం చేయడం కూడా గోవిందుడిని పరిపూర్ణంగా మన కళ్ళు మూసుకొని ఎటువంటి ఆలోచన లేకుండా పరిపూర్ణంగా భగవంతుడి మీద విశ్వాసం పెట్టి ధ్యానం చేయడం. ఎవరిని ధ్యానం చేయాలి?
అని ధ్యానం చేయాలి. సదా గోవింద కీర్తనం, ఎల్లప్పుడూ ఆ గోవిందున్నే మనం కీర్తిస్తుండాలి. అయితే మనకి దీనివల్ల ఏమిటి ఫలితం అంటే దానికి ఉదాహరణ గజేంద్ర మోక్షం. గజేంద్రుడు మీకు తెలుసు, ఆయన ఎలా పిలిచాడు భగవంతుడిని? మూలా అని పిలిచాడు. ఎవరు మూలం అంటే ఎవరు? ఈ జగత్తుకు మూలకారకుడు ఎవరు? నారాయణుడు. గజేంద్రుడు ఏమని పిలిచాడు? మూలా అని పిలిచాడు. అంటే ఆయనకు తోచిన పేరుతోటి ఆయన పిలిచాడు. అది ఎవరికి చెందింది? పరమాత్మకి చెందింది. అది ఎవరు పలికాడు? భగవంతుడే పిలిచాడు. భగవంతుడే వచ్చాడు. ఎలా వచ్చాడు? ఆ బట్ట జారి, పీతాంబరాలు జారిపోతుంటే ఆ పీతాంబరాన్ని పైకి పట్టుకొని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తే ఆ వేగానికి గరుత్మంతుడు కూడా, అయ్యో స్వామి వెళ్ళిపోతున్నాడని వెనకాల గరుత్మంతుడు కూడా వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? ఈయన వేగానికి ఆయన అందుకోలేకపోతున్నాడు. మామూలుగా గరుత్మంతుడికి ఉన్న వేగం ఎవరికీ ఉండదు. కానీ భగవంతుడి వేగానికి, భగవంతుడు కూడా వేగానికి వెనకాల గరుత్మంతుడు అందుకోలేకపోతున్నాడు. చివరికి పరమాత్మనే అనుకున్నాడు, ఇటు గజేంద్రుని రక్షించాలి, అటు గరుత్మంతుడిని చూడాలి. కొంచెం స్లో అయినట్టు చేశాడు. ఈ గ్యాప్లో గరుత్మంతుడు కూడా భగవంతుడి దగ్గరికి వచ్చేసాడట. వచ్చిన వెంటనే గరుత్మంతుణ్ణి అధిరోహించిన పరమాత్మ ఖాళీగా ఉన్నాడా? లేదు. ఆ కాలుతో ఎలా భుజం మీద ఇలా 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 అంటున్నాడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు. గరుత్మంతుడిని తట్టుతున్నాడు కాళ్ళతో, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు. ఎందుకు? అక్కడ నా గజేంద్రుడు పిలుస్తున్నాడు. ఈ వెనకాల శంఖచక్రాలు ఇవన్నీ వెనకాల వస్తున్నాయి. ఆ వేగానికి, భగవంతుడి వేగానికి ఇవన్నీ రాలేకపోతున్నాయి. మొత్తానికి భగవంతుడు గజేంద్రుని దగ్గరికి వచ్చాడు, గజేంద్రుని రక్షించాడు. ఎలా రక్షించాడు? ఆ వచ్చి ఆగిన క్షణంలో సుదర్శన స్వామి వెంటనే, స్వామి అనుకున్న వెంటనే ఆ వేదికి వచ్చేసాడు. సుదర్శన స్వామి వచ్చిన వెంటనే ఆ ముసలి యొక్క శిరస్సును ఖండించి అటు ముసలిని అనుగ్రహించాడు, ఇటు గజేంద్రుణ్ణి అనుగ్రహించాడు. ఆ ముసలికి మోక్షాన్ని ప్రసాదించాడు, గజేంద్రుణ్ణి అనుగ్రహించాడు. ఎవరు? గోవిందుడు. గోవిందా అని పిలిస్తే చిన్న ఉదాహరణ ఇదే. మనం పరిపూర్ణంగా పరిపూర్ణమైన విశ్వాసంతో భగవంతుని కనుక కీర్తిస్తే ఆ భగవంతుడు మనకి ఆపద కలిగినప్పుడు ఆయనంతటా ఆయన ఖచ్చితంగా వచ్చి తీరుతాడు, ఇందులో సందేహం లేదు. కానీ మనం అన్నిటికీ పరీక్ష చేయకూడదు. నేను పిలుస్తాను పరిపూర్ణంగా అని పిలుస్తారు కొంతమంది, వస్తాడు రాదా చూస్తాను అంటే వస్తాడు. కానీ నువ్వు పరిపూర్ణంగా పిలుస్తావా అంటే నీ మనసులో ఏముంటుంది అప్పుడు? పిలిస్తే వస్తాడా, ఒక పరీక్ష చేద్దాము అని పరీక్ష చేత నువ్వు పిలుస్తావు, అంతేగాని విశ్వాసం చేత పిలుస్తావా? విశ్వాసం ఉన్న చోట పరీక్ష ఉండదు. ఇంకా విశ్వాసం ఉన్న చోట ఇక పరీక్ష చేయడం అనేది ఉండదు. ఖచ్చితంగా వస్తాడు, వచ్చి తీరుతాడు, అయ్యి తీరుతుంది అని మనకి తెలుస్తుంది. కానీ పరీక్ష చేసేవాడు ఏదో ఈ పూజ చేసుకుందాం, చేసుకుంటే మన ఇంట్లో వాళ్ళు చెప్పారు, చెప్పినందుకు గాను ఒకసారి సుదర్శన హోమం చేసుకుందాం, లేదు ఇంకొక హోమం చేసుకుందాం, ఇది చేసుకున్నందుకు ఏదో ఫలితం వస్తుందట, చేసుకుంటే పోలే అని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుచేత చేసుకుంటాడు? పెద్దలు చెప్పారు కాబట్టి, ఇంట్లో వాళ్ళు చెప్పారు కాబట్టి చేసుకుంటే బాగుంటుందని చేసుకుంటాడు. కానీ ఇందులో ఒకటి మిస్ అయింది, ఏమిటది? విశ్వాసం. భగవంతుని మీద విశ్వాసం లేదు అక్కడ. పెద్దలు చెప్పారు, ఇంట్లో పెద్దలు చెప్పారు, వీళ్ళిద్దరు చెప్పినందుకు మనం చెయ్యాలి, వాళ్ళ మీద ఒక ప్రేమ చేత గౌరవం చేత మాత్రమే నువ్వు చేస్తున్నావు. కానీ భగవంతుని మీద విశ్వాసం అనేది నీకు పరిపూర్ణంగా ఆ క్షణంలో లేదు. అదే ఎవరు చెప్పినా చెప్పకపోయినా భగవంతుని, అది హోమం కావచ్చు, పూజ కావచ్చు, పునస్కారం కావచ్చు, కీర్తన కావచ్చు, ఏదైనా విశ్వాసంతో పరిపూర్ణంగా చేస్తే అప్పుడు పెద్దలు చెప్పాల్సిన అవసరం లేదు. మనం పరిపూర్ణంగా భగవంతుని కీర్తిస్తే ఖచ్చితంగా వస్తాడు భగవంతుడు. ఆ లోపం మన దగ్గర ఉంది కాబట్టే ఆచార్యుడు అనేవాడు మనకి ఉపదేశం చేయడానికి ఉన్నాడు. ఆచార్యుడు ఎందుకు వచ్చాడంటే మన శరీరానికి ఎంత బుద్ధి ఉంటుందండి? భగవంతుణ్ణి పరిపూర్ణంగా పొందేటువంటి బుద్ధి ఉంటుందా మనకి? ఉండదు. అది ఉండాలి అంటే మధ్యలో ఎవరు కావాలి మనకి? ఆచార్యుడు కావాలి. ఆ ఆచార్యుడు ఎవరు? కృష్ణ పరమాత్మ. అందుకే అంటారు కృష్ణం వందే జగద్గురుం. మొట్టమొదటి జగద్గురు ఎవరండి? కృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం. ఆ కృష్ణుడు పరిపూర్ణంగా మనల్ని అనుగ్రహిస్తాడు. ఆయనే ఆచార్యుడయ్యాడు, ఆయనే భగవంతుడయ్యాడు, ఆయన్నే మనల్ని అనుగ్రహించేవాడయ్యాడు. కాబట్టి ఆ కృష్ణ పరమాత్మని పరిపూర్ణంగా మనం కొలిస్తే మనకి ఖచ్చితంగా అనుగ్రహం కలుగుతుంది. అలాంటి కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే మనకి ఇక్కడ ఇంతకు మించి అవకాశం మనకు ఉండదు. ఇంతకు మించిన అవకాశం మనకి లేదు. మనకి లోకంలో రెండు రకాల ఆచరణలు ఉన్నాయి. ఒకటి మానవుడు ఎలా జీవించాలి, రెండవది ధర్మాన్ని ఎలా పాటించాలి. ఇవి రెండు మనకి లోకంలో ఆచరణలో ఉండేవి. మానవుడు ఎలా జీవించాలని చెప్పిన వాడు ఎవరు? రామచంద్రుడు. మానవుడు ఎలా జీవించాలని పరిపూర్ణంగా జీవించి చూపించిన వాడు రామచంద్రుడు. ధర్మాన్ని ఎలా పాటించాలని చెప్పినవాడు కృష్ణ పరమాత్మ. వీరిద్దరిని కొలిస్తే మన జీవితం పరిపూర్ణమైన జీవితం అవుతుంది. వీరిద్దరిలో ఏ ఒక్కటి మనకు అదుపు తప్పినా మన పరిపూర్ణమైన జీవితం కాదు. ఎందుకంటే మానవుడు ఎలా జీవించాలని చెప్పినప్పుడు ఆ ఆచరణ మనం చేస్తే సరిపోదు. ఆ ధర్మం కూడా ఎలా పాటించాలి అంటే, మానవుడు ఎలా జీవించాలి అంటే రామచంద్రుడు చూపించాడు, కానీ ధర్మాన్ని ఎలా పాటించాలని చెప్పింది కృష్ణ పరమాత్మ. రామచంద్రుడు చేశాడు ధర్మాన్ని, ధర్మపరంగా ఆయన చేశాడు, కానీ పరిపూర్ణంగా లోకానికి చూపించిన వారు ఎవరు? భగవద్గీత రూపంలో మనకి కృష్ణ పరమాత్మ ఉపదేశం చేశాడు ధర్మం ఎలా పాటించాలనేది. కాబట్టి ఇవి రెండు కూడా మనకి పరిపూర్ణంగా ఉంటే మన జీవితం సఫలమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ my home Tridasha, my home అంకుర ఈ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఒక అదృష్ట భాగ్య విశేషం మన మోహన కృష్ణ స్వామి. ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ఇవి. ఏమిటిది? Birthday celebrations. స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అంటే ఆయన బర్త్డే సెలబ్రేషన్స్. దాన్ని పురస్కరించుకొని మనం ఈ బ్రహ్మోత్సవాలు చేసుకుంటున్నాం. ఏ దేవాలయంలో అయినా సరే, ఏ దేవాలయంలో అయినా ఆ పరమాత్మ యొక్క ప్రతిష్ఠ చేసినటువంటి నక్షత్రం ఏ మాసంలో ఆ నక్షత్రం వస్తుందో ఆ మాసంలో ఆ నక్షత్రానికి ఆ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్స్ అంటే బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, స్వామికి మహోత్సవ కార్యక్రమాలు చేస్తారు. దానికి ముందుగా 3 రోజులుగా ఈ కార్యక్రమాలు చేస్తారు. దాన్ని త్రయాహ్నిక మహోత్సవం అంటారు. 3 రోజులుగా చేసుకునేటువంటి ఉత్సవం. త్రయాహ్నికం అంటే ఎప్పటిదాకా అంటే అంకురార్పణ మహోత్సవం. ఈ బర్త్డే చేసుకోవడానికి, స్వామి యొక్క ఉత్సవాలు చేసుకోవడానికి ముందుగా విశ్వక్సేన ప్రార్థన, అలాగే స్వస్తి పుణ్యహవాచనం, అలాగే అంకురార్పణం చేసుకొని ఆ తర్వాత ఇక్కడున్న ఋత్విక్కులందరూ కూడా దీక్షా కంకణబద్ధులై ఉన్నారు. ఏ విధమైనటువంటి దీక్ష? ఒక్కొక్కరు ఒక్కొక్క కైంకర్యం చేసే విధంగా వారు దీక్ష తీసుకున్నారు. ఒకరు వేదపారాయణం, ఆ వేదపారాయణంలో ఒకరు శుక్ల యజుర్వేదం, ఇంకొకరు కృష్ణ యజుర్వేదం, ఇంకొకరు సామవేదంలో మాధ్యమిక శాఖ అని, లేదా ఇంకొకరు రామాయణంలో సుందరకాండ పారాయణం చేద్దామని, ఇంకొకరు శ్రీమద్భారత మహాపురాణంలో దశమస్కందం, అలాగే ఇంకొకరు దివ్య ప్రబంధం, ఇంకొకరు శ్రీ విష్ణు పురాణం, ఇలా ఒక్కొక్కరు వారి వంతుగా వారి కైంకర్యాన్ని భగవంతుడి దగ్గర సమర్పిస్తున్నారు. అలాగే ఇంకా మిగతా వాళ్ళు భగవంతుడికి ఆరాధన రూపంలో జరిగేటువంటి హోమ కార్యక్రమాలు, అలాగే స్వామికి అభిషేక కైంకర్యాలు, ఇవన్నీ కూడా చేయడానికి వారు కంకణబద్ధులై ఉన్నారు. మరి మీరందరూ ఏ విధంగా కంకణబద్ధులై ఉన్నారు? మేమందరం ఒక కారణం తీసుకొని స్వామికి కైంకర్యం చేస్తున్నాం. ఈ విధంగా మేము స్వామికి కైంకర్యం చేద్దాము అని. మరి మీరందరూ కూడా ఏ విధంగా కైంకర్యం అప్పుడు ఎవరికి తృప్తి అంటే భగవంతుడికే తృప్తి. ఒక మాట, స్వామి అందంగా అలంకారం చేసుకున్నాడు. అందంగా అలంకారం చేసుకున్నాడా? మరి ఆయన అలంకారాన్ని ఆస్వాదించేవారు ఎవరు? మీరు. మరి ఆయన ఎలా ఆస్వాదిస్తున్నాడు? మీ మొహాల్లో ఉన్న ఆనందాన్ని చూసి ఆయన ఆస్వాదిస్తున్నాడు. మీ నేత్రాల్లో ఉన్న ఆనందాన్ని చూసి ఆయన ఆస్వాదిస్తున్నాడు.